మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
విజయదశమి నాడు జరుపుకునే శమీ పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పాండవులు, రాముడు కూడా శమీ వృక్షాన్ని పూజించి విజయం సాధించారు. ఈ పూజ చేయడం వల్ల కలిగి లాభాలు, పూజా విధానం, పఠించాల్సిన శ్లోకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 9 రోజుల పాటు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి దశమి రోజు విజయదశమిని జరుపుతారు. అయితే నవరాత్రుల్లో శమీ పూజను కూడా చేస్తారు. దేవదానవులు పాలసముద్రమును మదించినప్పుడు అమృతం వచ్చింది విజయదశమి నాడే. శ్రవణ నక్షత్రంతో కలిసిన అశ్వయుజ దశమికి విజయ సంకేతం ఉంటుంది కనుక విజయదశమి అని పేరు వచ్చింది. విజయదశమి నాడు ఏ పని మొదలుపెట్టినా ఖచ్చితంగా విజయవంతమవుతుందని నమ్ముతారు. విజయదశమి శమీ పూజ ప్రాముఖ్యత. విజయదశమి నాడు శమీ పూజ చాలా ముఖ్యమైనది. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. అజ్ఞాతవాసానికి వెళ్లేందుకు ముందు పాండవులు ఆయుధాలను, వస్త్రాలను శమీ వృక్షంపై దాచిపెట్టారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఆ వృక్షాన్ని పూజించి తిరిగి ఆయుధాలను, వస్త్రాలను పొంది శమీ వృక్ష రూపమున ఉన్న అపరాజితదేవి ఆశీస్సులు పొందారు. ఆ తర్వాత కౌరవులపై విజయాన్ని సాధించారు. రాముడు కూడా విజయదశమినాడు అపరాజితదేవిని ఆరాధించి రావణుని సంహరించాడు. ఆశ్వయుజ శుక్లపక్షం 10వ రోజున రాముడు విజయాన్ని పొందాడు. అక్కడి నుంచి వెళ్లి శమీ వృక్షాన్ని పూజించాడు. కనుక 9 రోజులు దసరా ఉత్సవాలు జరిపిన తర్వాత 10వ రోజు శమీ పూజ చేస్తే మంచి జరుగుతుంది. పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, సంతోషంగా ఉండొచ్చు. విజయదశమి నాడు సాయంత్రం శమీ వృక్షం దగ్గర అపరాజితాదేవిని ఆరాధించాలి. అదేవిధంగా ఈ సమయంలో క్రింది శ్లోకాన్ని చదవాలి. అదేవిధంగా ఈ శ్లోకం రాసిన చీటీలను చెట్టు కొమ్మకు తగిలించాలి. ఇలా చేయడం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శని దోషాల నుంచి కూడా బయటపడొచ్చు. శమీ వృక్ష మహిమ పాపాన్ని తొలగిస్తుంది, శత్రువులను నాశనం చేస్తుంది. అర్జునుని ధనువు దాచింది రాముడికి ప్రియమైనది అని ఈ శ్లోకానికి అర్థం. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. శమీ పూజ విజయదశమి పర్వదినాన శుభప్రదం. ఈ పూజ ద్వారా పాపాలు తొలగిపోతాయి, శని దోషాలు నశించి సంతోషం కలుగుతుంది. శ్రద్ధతో ఈ పూజ ఆచరించి అపరాజితాదేవి అనుగ్రహం పొందండి.